రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మ గారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగము నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను. అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచుకున్నాడు, వెళ్ళి తీసుకురమ్మా.
ఓకే.
ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.
నమస్కారం.
నువ్వేనా ప్రసాదివి?
అవునండి.
మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా?
అవునండి.
అలాగే 3 రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా? నిజం చెప్పు, నా మొహం చూసి చెప్పు.
సార్ మీరు?
నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలిని, ఈ ఇంటి యజమాని గోపాలరావుని. ఇప్పటికైనా అర్థమైందా?
Thank you.
ఏమయ్యా, మా అమ్మాయికి లవ్ లెటర్ తెస్తావా? లవ్ లెటర్ నీకెన్ని గుండెలు?
అదే లేదు మమ్మీ, సరళ పిక్నిక్ రమ్మని రాసిన ఉత్తరం.
అదే ఇతను తేవాలి.
ఏమండి, ఉత్తరం ముక్క తెచ్చిచ్చేందుకే కొత్త కొత్త ఉడికిపోతున్నారే. ఇంతకు మునుపు మీ అమ్మాయికి నాకు జరిగిన తతంగం.
ఏమిటా కూతురు?
బాబు ప్రసాద్, అసలు ఏం జరిగిందో చెప్పు, ధైర్యంగా చెప్పు.
మీ డొక్కు కారు దిక్కు మొక్కు లేని చోట, దెయ్యాలు తిరిగే చోట ఆగిపోతే మీ ముద్దుల కూతురు ఏడు మొహం పెట్టుకుని వర్షంలో తడిసి ముద్దయి గడగడగడగడ ఉడికిపోతుంటే అయ్యో పాపమని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు.
నాన్నగారు, ఇంతకన్నా పెద్ద చరిత్ర ఉందండి ప్రసాద్కి. ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్, నవ్వుల నట సామ్రాట్, హాస్యరస చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి.
అవును మావయ్య గారు, నేను ఈయన నాటకం చూశాను. అత్తయ్య గారు, మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు 3 సార్లు నవ్వుకుంటారు.
అబ్బాయి, నువ్వు ఆర్టిస్టు కనుక నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను చూడాలని ఎందుకు వచ్చావు?
మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే వచ్చాను.
ఎవరు మీ నాన్న?
రంగమార్తాండ మాధవయ్య గారు.
మాధవి కొడుకు అభినవ దుర్యోధనుడని, అపర హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్ర నాటక రంగాన్ని ఉర్రూతలూగించిన మా మాధవి కొడుకు.
ఏమండి, మీరు మాటలు చెప్పడం చూస్తే మీరు ఎప్పుడైనా నాటకాల్లో వేషాలు వేశారా?
ఏదో ఏడ్చాడు కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడా, ఆయన కొడుకు నువ్వు చెప్పావు కదా. Very good, very good. ఎవరు మాధవి కొడుకు అని చెప్పానే అబ్బాయి ఇతను. చూడబ్బాయి, ఒకప్పుడు నేనే అన్నాను, ఒరే మాధవ, నా కూతుర్ని నీ కోడలు చేస్తాను రాని. ఆ విషయం అలా ఉంచు. ఇప్పుడు నువ్వు మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు, బాగానే ఉంది. కానీ ఒక విషయం, మా అమ్మాయిని గురించి నీకు ఏం తెలుసు, ఎంత తెలుసు?
ఈ రోజు దాకా తెలిసింది మీ అమ్మాయి కాలేజీలో చదువుతుందని, కారులో వస్తుందని, కాస్త గీర మనిషిని. ఇప్పుడు కొత్తగా తెలిసింది ఆ అమ్మాయి మీ కూతురని.
కరెక్ట్, అంతే కదా. అంచెనిష్టం కంటే ఆదనిష్టం మంచిదన్నారు గనక మా అమ్మాయిని గురించి నీకు చెప్పాల్సిందంతా చెప్పిస్తున్నాను. అది పుట్టినప్పటి నుంచి మాకు బాగా కలిసి వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం గారాబంగా పెంచాం. అందుకని దానికి తలక మించిన గర్వం, గర్వానికి మించిన మొండితనం, మొండితనాన్నే తలదనే మూర్ఖత్వం. మనిషి దుడుకు మాటకటు గాని పాపం మనసు వెన్నపూసలాంటిది. ఆవేశంలో టపటపా మాట్లాడేస్తుంది కానీ తర్వాత బాధపడుతుంది. నిజం చెప్తున్నాను, నాకు మా అమ్మాయి ఎంత ముఖ్యం నువ్వు కూడా అంతే ముఖ్యం. రేపు నువ్వు బాధపడకూడదు. అందుకని 2 రోజులు టైం తీసుకుని బాగా ఆలోచించుకుని చెప్పు. చేసుకుంటానంటే సంతోషం, చేసుకోకపోతే బాధ లేదు. అర్థమైంది కదా?
అర్థమైంది, వెళ్తాను.
అబ్బా, వెళ్తాను అనకూడదయ్యా, వెళ్ళొస్తాను అనాలి. నువ్వు తప్పకుండా రావాలయ్యా. ఇదిగా ఈసారి వచ్చినప్పుడు మాత్రం లంచం.
ఒరే ప్రసాద్, ఏ తండ్రి తన కూతురు గురించి ఇంత పచ్చిగా చెప్పరా? గోపాలరావు చెప్పాడు అంటే తన కూతురు నీకు ఇవ్వడం ఇష్టం లేక, తను చెప్పలేక నీకు నువ్వే తప్పుకునేందుకు ఎత్తువేశాడేమో నా అనుమానం.
నే అలా అనుకోవడం లేదురా. రే, నాకు వేరే అనుమానం ఉందిరా.
ఏమిట్రా?
మన కార్లు, బంగళాలు, ఈ పటాటోపం అంతా చూసి దుర్గ ఇవన్నీ నావేనని అనుకుని ప్రేమిస్తుందేమో అని నా అనుమానం.
ఏమో ఏమో అనుకోపోతే ఎదురుపడి మాట్లాడితే పోలా?
నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఓకే, డైరెక్ట్గానే చెప్పేస్తాను.
ఏమిటి ప్రసాద్, ఇంకా ఎంతసేపు ఇలాగా?
నేను ఇప్పుడు కొన్ని నిజాలు చెప్పబోతున్నాను దుర్గా.
అలాగా? అయితే భగవద్గీత తెచ్చావా? దేవుని మీద ప్రమాణం చేసి నేనంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయాలి.
తమాషా కాదు దుర్గా, నా మాట విను.
ఇంతకంటే ఏదైనా మంచి జోక్ చెప్పు, వింటాను.
దుర్గా, నువ్వు అనుకుంటున్నట్టు నేను కోటీశ్వరుని కాదు.
1,
ఆ కారు నాది కాదు, నేనుంటున్న బంగ్లా నాది కాదు.
2, 3. చాలు చాలు చాలు, ఇక నేను చెప్తాను. ఈ షర్ట్ నీది కాదు, ఈ ప్యాంట్ నీది కాదు, ఈ బూట్లు నీవి కావు. అసలు నీ పేరు ప్రసాద్ కాదు, నీ పేరు అప్పలస్వామి.
మరి అది కాదు దుర్గా.
నా పేరు దుర్గ కాదు, నా పేరు అప్పలమ్మ.
దుర్గా, నీకంతా నవ్వులాటగా ఉంది కదా?
ప్రసాద్, ఇంతవరకు కానివేమిటో చెప్పుకున్నావు, ఇప్పుడు ఆయనవేమిటో నేను చెప్పనా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అవునా?
అవును.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏమో నువ్వే చెప్పాలి.
ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
అందుకే దుర్గా, మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన ఇద్దరి మధ్య ఏ అపార్థాలు ఉండకూడదు.
అర్థాలు లేవు, అపార్థాలు లేవు. మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకటే ప్రేమ. అది ఉండి ఏది లేకపోయినా don't care.
Durga, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదు, అంతా జోక్యం తోసి పారేస్తున్నావు.
అబ్బే పారేటల్లా మూట కట్టుకుని భద్రంగా గుండెల్లో దాచుకుని ఇంటికి తీసుకెళ్తాను.
ఏయ్,
త్యాగయ్య గారి సభలో ప్రసాద్కి సన్మానం రా, తప్పకుండా వెళ్ళాలి. అరే, మన ప్రసాద్ 15 సన్మానం రా.
అవును,
రేయ్, ఇవాళ నీ సన్మాన సభలో స్టేజ్ మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. నీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి. ఓకే?
అదే ఉందిలేరా, సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం ముఖ్యం. నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం. అంతకంటే నాకు ఇంకేం కావాలరా?
నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను, సరేనా?
Thank you.
Programme 6:30
ఏ అమ్మా, ఇంకెంతసేపు అమ్మా కూర్చునేది? ఇంకెప్పుడు మొదలు పెడతారు?
అయిపోయింది నాన్న, 5 minutes.
అబ్బబ్బబ్బా, కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది.
ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు గిసుగు అంతా వదిలించేస్తాడులే.
ఇంకో 5 నిమిషాలు చూస్తానమ్మా, లేకపోతే నేనే వెళ్ళి ఆడాల్సి వస్తుంది.
అయ్యో వద్దు.
అలాగేనమ్మా.
గురు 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 వచ్చేసారు గురు, వచ్చేసారు.
నాన్నగారు వచ్చారా?
కాదు గురు, మన అగ్రికల్చర్ మినిస్టర్, కల్చరల్ మినిస్టర్ ఆయన సతీమణి వచ్చేసారు. ఆడియన్స్ ఫుల్, ఎంట్రన్స్ ఫుల్, కిటికీలు ఫుల్. గురు, ఈ రోజు నాటకం అదరగొట్టాలి గురు.
ఏమరా, ఈ రోజు ఎందుకో నాకు జంకుగా ఉంది. నాన్నగారు వస్తారు, ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది.
అదేం పెట్టుకో గురు, జమాయించేసేయ్. నాన్నగారు నీ నటన చూసి, నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బై తబ్బి వస్తాను గురు.
ఏ మధు, నాన్నగారు వచ్చారా? ఎరా ఎరా రాలేదా?
సారీ ప్రసాద్,
ఏమిట్రా, ఏమైంది?
మీ నాన్నగారికి లేరు. ప్రసాద్, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేద్దామా?
నో, లేదు లేదు. కళాకారుడు తాను కాలిపోతున్నా నలుగురికి కాంతినివ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. అదే నాన్నగారి ఆశయం కూడా. నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి. ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు.
ప్రేక్షక మహాశీలకు ఒక విషాద వార్త. తన నవ్వుల జల్లులతో గిలిగింతలు పెట్టి మనం నిర్రూతలూగించిన ప్రసాద్ గారిని దుఃఖ సాగరంలో ముంచి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు. ఈనాడు నాటకం మొదలు పెట్టకముందే తెలిసింది వార్త. అయినా దుఃఖాన్నంతా తనలోనే దిగమింగి మనకు వినోదాన్నిచ్చాడా మహానటుడు. ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారికి చేయదలుచుకున్న సన్మానాన్ని, బిరుదు ప్రదానాన్ని వాయిదా వేసి వారికి మన హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. వారి నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుగాక.
ప్రసాద్, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
దేశం ఆయన ఎప్పుడూ మర్చిపోయి ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన చివరి రోజుల్లో ఇవన్నీ ఆయన్ను వెక్కిరించాయి. ఇంకా ఉంటాయి, నన్ను కూడా హేళన చేస్తాయి. ఈ వార్త వెళ్ళిపోవడమే మంచిది.
ఏమయ్యా ప్రసాద్, అంతా పూర్తి చేసుకుని వస్తున్నావు. నువ్వు ఒక్కడివే వెళ్తే సరిపోతుంది అనుకున్నావు. చనిపోయింది మీ నాన్నే కాదయ్యా, నా ప్రాణ స్నేహితుడు. సమయానికి ఆ దెబ్బ కారు స్టార్ట్ కాలేదు కానీ, లేకపోతే వాడు అక్కడ కాలిపోతుంటే నేను ఇక్కడ కూర్చుని ఉంటాను.
ఎవరొచ్చి మొత్తం చేసేది ఉంది, అంతా అయిపోయింది.
సరే
కూర్చో. ఒకసారి దుర్గతో మాట్లాడాలి.
అలాగే. అమ్మా దుర్గా, చూడమ్మా, ప్రసాద్ నీతో ఏదో మాట్లాడాలట.
ఏమండి, ఒకసారి మీరిద్దరం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుంటాం.
అలాగే వెళ్ళము.
మనిషి ఉన్నప్పటికంటే లేనప్పుడే తెలుస్తుంది ఉన్న విలువ లేని వెలితి.
విలువంతా నీ హృదయంలో దాచుకున్నావేమో గాని వెలితి మాత్రం నీ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
సరే, నేను ఈ స్థితిలో కూడా జోక్ చేస్తాననుకోగా.
ఏమిటో చెప్పు.
అప్పుడు చెబితే నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా?
ఏమిటో చెప్పండి.
దుర్గా, ఈ ప్రపంచంలో అనాదిగా ఉన్నవి రెండే జాతులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. ఈ రెండూ ఎప్పుడూ కలవు, కలిసి జీవించలేవు.
ప్రసాద్, నేను నీ కారు బంగ్లా చూసి ప్రేమించాననుకుంటున్నావా? అవి నా కొత్తవి కావు.
నీకు పేదరికం కొత్తదేగా.
ప్రసాద్, ఏమిటి నువ్వు అనేది? నువ్వు పేదవాడివి, నిన్ను పెళ్లి చేసుకుంటే పేదరికం అనుభవించాలనేగా. పెళ్లి తర్వాత కూడా నువ్వు పేదవాడివిగానే ఉండిపోతావని ఎందుకు అనుకోవాలి?
అంటే మీరు మహారాజులనా?
కాదు, కానే కాదు. పెళ్లి కొందరి జీవితాల్లో అనుకోని మార్పు తెస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా.
నాలో ఏ మార్పు వచ్చినా నా మనస్తత్వం మాత్రం మారదు. నేను సాహిత్యానికి, కళలకు అంకితమైన వాణ్ణి. డబ్బు మనిషిని కాలేను, ఉద్యోగం చేయలేను. నీ అంతస్తుకు తగినంత కాకపోయినా నీ అవసరానికి కూడా చాలినంత సంపాదించగలనో లేదు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్ను మర్చిపోమంటాను,
మర్చిపోలేకపోతే?
కనీసం బాగా ఆలోచించైనా నిర్ణయం తీసుకోమంటాను.
నీకు తెలుసో తెలీదో, ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ ప్రసాద్ అంటే పడి చస్తున్నారే.
ఆ చచ్చే వాళ్ళే చేసుకోమనండి. కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని ఆ దరిద్రుణ్ణి.
ఇదిగో ఆ మాట నొత్తట్టాను. మనం ఒకప్పుడు అష్టదరిద్రులం అయిపోయి నడివీధిన పడ్డాం. ఆ సమయంలో వాళ్ళ నాన్న ఆదుకుని సహాయం చేపెట్టే మళ్ళీ మనం ఈనాడు స్థితిలో ఉన్నామే. మనుషులు అయినందుకు మనకు ఆ మాత్రం కృతజ్ఞత ఉండాలి.
మీకంత కృతజ్ఞత ఉంటే సహాయం చెయ్యండి, డబ్బు ఇవ్వండి, బాగా కట్నం ఇచ్చి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చెయ్యండి.
చెయ్యొచ్చు, కానీ నీ కూతురు అతన్ని ప్రేమిస్తుంది. మరి దానికేమంట?
దానికేం తెలుసండి ప్రేమ గీమ. ప్రేమట ప్రేమ. ఆ అబ్బాయి సంగతి తెలియక ప్రేమించుంటుంది,
ప్రేమించి కూడా తెలిస్తే మానేస్తుందంటావా?
తప్పకుండా మానేస్తుంది.
ఆహాహాహా, ఎంత మంచి కూతురు కన్నావే మహాతల్లి. డబ్బుంటే ప్రేమించి లేకపోతే మానేసేది ఆడదా? ఇది ఒకందుకు మంచిదలే. నీ కూతురు అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటాం అతని అదృష్టమే.
మరీ మంచిది. ఇంకా ఈ పెళ్లి మాట ఎత్తకండి. అబ్బాయిని ఇక్కడ రావద్దని చెప్పండి, మన అమ్మాయి మీద ఆశలు పెట్టుకోవద్దని చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి.
ఆ మాట ఏదో నీ కూతురే చెప్పను.
ఏమిటి నాన్న, నా పెళ్లి గురించేగా మీరు మాట్లాడేది?
అవునమ్మా, మీ అమ్మ
నాన్న, నా పెళ్లి విషయంలో దయచేసి మీ ఎవరి ప్రసక్తి నాకొద్దు. నేను ప్రసాద్ని మనసారా ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
నీకేమైనా మర్చిపోయిందా?
అమ్మా, మీరు కాదంటాం, నేను అవునంటాం, ఈ మామూలు రభసంతా వద్దు. నా ఇష్ట ప్రకారం పెళ్లి చేస్తే చేయండి, లేకపోతే నేనే చేసుకుంటాను.
శుభం.
రండమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఇంట్లో నేను తప్ప ఇంకెవరు లేరు కాబట్టి నేనే ముత్తైదుగా వచ్చి ఆరతిస్తున్నాను. రండమ్మా, రండి రండి
నువ్వు వెళ్ళు, మధుకు thanks చెప్పు.
రండి రండి రండి. అమ్మా, మీరిద్దరు కలిసి ఉండి కాపురం చేయాలా కాదా? కుడికాలు పెట్టి లోపల రండి రండి రండి. చూసారా నా పెద్ద ఎక్కడ చూసినా మా పెద్ద. అయ్యో బాబోయ్, ఏంటి దోమ కుట్టిందా? పాప మంచి రక్తం చూసి ఎన్ని రోజులు అయిందో. 3 రోజులు ఈ బాధ, తర్వాత మీరే అలవాటు పడిపోతారు.
ఎవరు పోయిరా రాగా
ఎవరా? చెప్తాను. ఇప్పుడే కదా పంపించారు, మళ్ళీ వచ్చేసావా? ఒక చోటు ఉండవా? ఇక్కడ ఉన్నావా? నీకు గోవిందా గోవిందా. ఇంకెవరితో ఏం కంగారు పడకండి, చంపేశారు కదా, ఏం చేయదు. నువ్వు బర్ర పోతున్నావు. ఒకవేళ పెద్ద అయినా అక్కడ చూస్తే చిన్నబాబుకి పెళ్లి అయిపోయింది, మీ కోడలు అందంగా ఉంది, చిన్నబాబు కాపురం బ్రహ్మాండంగా చేస్తున్నారు అని ఒక ముక్క పడే.
నువ్వు ముందు దాన్ని తీసుకెళ్ళి బయటపడే.
అదే
అమ్మమ్మ, మహాలక్ష్మి లాంటి కోడలు తీసుకొచ్చాడు బాబు.
నాయన ప్రసాద్, మీ నాన్నగారు పోయారు. ఈ ఇంట్లో దీపం పెట్టేది నీకు దిక్కుండదేమో అని భయపడ్డాం.
నువ్వు ఇలా పెళ్లి చేసుకుని పెళ్ళంతో ఇక్కడికి వస్తావని, ఈ ఇంట్లో కాపురం పెడతావని కలలో కూడా అనుకోలేదు ఆయన. చాలా సంతోషం. అమ్మా, నీ పేరేమిటో? దుర్గా. బాగుందమ్మా, చాలా బాగుంది. చూడమ్మా, కొత్త కాపురం కొత్త ఊరు అనేం భయపడకమ్మా.
అవునమ్మా, మేమందరం ఉన్నాం, అంతా కావలసిన వాళ్ళమే.
బంగారు బొమ్మలా ఉంది.
ఆ మొఖం చూడవే, లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది.
అబ్బాయి గాజులు ఎంత బాగున్నాయో.
అవునే,
ఏమేమి చెప్పులు చూడండి. చూడమ్మా, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా పొద్దు పోకపోయినా ఒక్క కేక వేసామంటే చాలు తల్లి, అందరూ వచ్చి పడతామమ్మా.
వచ్చి రాగానే మీ కూడా పెద్ద కూడా అయిపోయింది. ఎన్ని సామాన్లు సర్దుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి.
ఎందుకలా అయినా ఎందుకలా అరుస్తావు? చెవుకోసిన మేకలాగా. రండి రండి వెళ్దాం. చాలా సర్దుకుంటాడు, సర్దుకొని నిన్ను చూడటానికి వచ్చావు అనుకున్నావేంటి? మహాలక్ష్మి అంటే అమ్మాయిని తీసుకొచ్చాడు, చూడటానికి వచ్చాము. రండి వెళదాం. చూడమ్మా, మర్చిపోకే, నీకు ఎప్పుడు ఏం కావాలన్నా ఒక కేక తల్లి, నేను వచ్చి పడతానమ్మా. రండి రండి వెళదాం. అదిగో నిన్ను చూడడానికి రాలేదులే, మోహం చూడు ఎట్లా ఉందో, ఒకసారి అర్థం చూసుకో తెలుసు. నేను చూడడానికి వచ్చాను. రండి రండి వెళదాం రండి.
నన్ను చూడడానికి మీరు ఎవరైనా రాక్కర్లేదు, చూడాలంటే నేనే వచ్చి మేము ముఖం చూస్తాను.
అట్టాగే మొహం చూసుకో అర్థం అవుతాను.
ఏమండి ఏమండి, ఉక్క పడుతుంది, చెమటలు కారిపోతుందండి.
కిటికీ తీసి పడుకో.
సర్లేండి, కిటికీ తెరిస్తే లేకి జనం కోలం, ఊరికి కాలో కంపు. ఏమండి, ఒక మాట చెప్తాను వింటారండి?
ఏంటి?
నాకు ఈ ఇల్లు ఈ వాతావరణం నచ్చలేదండి.
నచ్చినా నచ్చపోయినా మనకుంది ఇల్లు, ఏం చేద్దాం?
ఏమండి, ఈ ఇల్లు కావాలంటే అద్దెకిచ్చేసి కొత్తగా కడుతున్న కాలనీలో చిన్న ఇల్లు మనకు కావాల్సింది తీసుకుందామండి.
తీసుకోవచ్చు. ఈ ఇల్లు అద్దెకిస్తే 50 రూపాయలకి పడేవారు. కొత్త ఇంట్లోకి వెళితే 500 రూపాయలు అడుగుతారు. దానికంటే 10 రెట్లు అడ్వాన్స్ అడుగుతారు. ఏం చేస్తాం?
ఏదో ఒకటి చేద్దామండి.
సరే, ఏదో ఒకటి చేద్దాం. పడుకో.
ఎక్కడో నిద్ర పట్టి చేస్తే కదా.
నీకు నిద్ర పట్టలేదు అంతేగా, నేను పట్టిస్తాను.
వరం వరం,
వస్తున్నా.
ఇదిగా అమ్మాయి ఉత్తరం రాసింది.
ఏం రాసింది? కొత్త ఊరు కొత్త కాపురం, ఎలాగుందో ఏమో.
నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక లైన్లో సమాధానం రాసింది. 10,000 అర్జెంట్ కావాలట, వెంటనే పంపని రాసింది.
పాపం, ఏ అవసరమో ఏమో, వెంటనే పంపండి.
నేను పంపను.
ఏ ఎందుకు పంపరు?
ఇలా పంపడం మనం ప్రారంభిస్తే అదే అలవాటైపోయి
మన ఆస్తి అంతా అరిగిపోతుందా కరిగిపోతుందా?
ఆస్తి అంతా అరిగిపోదు కరిగిపోదు, దాని అహంభావం పెరిగిపోతుంది. పుట్టింటి దగ్గర నుంచి డబ్బు తెప్పించుకునే ఏ ఆడది భర్త అంటే గౌరవం అవుతుంది. పైగా అల్లుడు రాశాడంటే అదొక పద్ధతి.
అంటే పంపరు. సరే,
పంపను అని తెలుగులోనే చెప్పాను, అర్థం చేసుకో.
ఏం వస్తుందమ్మా? ట్రైన్ టేబుల్ ఇక్కడనే ఉండాలి. చెరువు దగ్గర కూర్చొని తినేటట్టు ఉంటుంది. అక్కడ చిన్నబాబు వచ్చి రాయటానికి టేబుల్, కుర్చీ, సోఫా అన్ని రెడీ. ముఖ్యమైన ఐటమ్ బెడ్రూమ్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాం.
అలంకరణ అయిపోయిందా?
అంతా అయింది, వంటే కాలేదు. చూడండి, ఇదే హాల్. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇక్కడ కూర్చుంటారు. ఎలా ఉంది?
బాగు
బాగుంది కదా? మీ ఆఫీస్ రూమ్ చూద్దరు రండి. చూడండి, ఇది మీ టేబుల్, ఇది మీ కుర్చీ. ఎవరైనా వస్తే కూర్చోవడానికి రెండు కుర్చీలు. ఒకసారి చూసారా? బుక్. ఆ తర్వాత మీరు అప్పుడప్పుడు రిలాక్స్ అవడానికి ఇది చేస్తారు. ఎలా ఉంది ఐడియా?
బాగుంది బాగుంది. కానీ
కానీ ఏంటి బ్రేక్ వేశారు?
మరేం లేదు, ఇక్కడున్న ప్రతి వస్తువు నన్ను చూసి నువ్వెవరు నువ్వెవరు అని అడుగుతున్నట్టు అనిపిస్తా.
ఎందుకంటే ఊరికి అలా చెప్తారు? డబ్బు మా పుట్టి నుంచి తెప్పించుకున్నాననిగా. చూడండి, మీరు కళాకారులు, నటుడిగా రచయితగా మీకు పెద్ద పేరుంది. నలుగురు మిమ్మల్ని చూడటానికి వస్తూ ఉంటారు కదా. మీ మర్యాదకు తగ్గట్టుగా ఉండాలని అవంతా చేశాను. మీకు అవమానంగా ఉంటే వదిలేండి.
నాకున్నది అవమానం కాదు దుర్గా, ఆత్మాభిమానం.
సర్లేండి, నాకుంది ఆత్మాభిమానం. ప్రతిసారి మా వాళ్ళని బిచ్చం అడుగుతాను అనుకున్నారా? ఇక ఏ పరిస్థితిలోనూ మా పుట్టింటి నుంచి ఒక చిల్లిగా కూడా నేను తెప్పించను. ఈ ఒక్కసారికి మన్నించండి ప్లీజ్.
నోను, ఇప్పట్లో నేను మర్చిపోను.
అయితే ఎప్పుడు మర్చిపోతారు?
ఎప్పుడా?
రాత్రి కావాలి, వెన్నెల రావాలి, ఆ వెన్నెట్లో నువ్వు నా పక్కకు చేరాలి.
అప్పటిదాకా మీరు ఆగాలి, ఇంకా మీరు చాలా చూడాలి.
ఉంది, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాను. ఆ చిన్నబాబు, ఇది నీ పెట్టు, అమ్మగారు ఇది మీ పెట్టు. కావాలంటే మీరు ఇటు అటు మార్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ రావచ్చు. నా పెట్టు కూడా రెడీ అయిపోయింది.
నీ బిడ్డ అదే
ఇదిగో. అవును, నాకేమైనా వినోదం ఉందా? ఒక కాలక్షేపం ఉందా? ఒక డ్రామా లేదు, ఒక సినిమా లేదు, కనీసం ఇదైనా. బాబోయ్, క్షమించండి క్షమించండి, ఎప్పుడు పెద్ద దగ్గర పడుకుని పడుకుని అదే అలవాట్లో ఇలా జరిగిపోయింది.
ఉండేవరా, ఎప్పటికైనా నాకు పనికొస్తుందేమో.
ఊరుకోండి మీరు, పట్టుకెళ్ళు.
ఏంటి అదే
చక్రపాణి నా పెన్నే. నేను 2-3 నవలలు రాశాను, మీరేమైనా పబ్లిష్ చేస్తారేమోనని.
<laughs> చక్రపాణి గారు, మీ పేరు పేపర్లోనూ అక్కడక్కడ చూస్తూనే ఉన్నాను. మీకు చిన్న రహస్యం చెప్తాను. డైరెక్ట్ గా మీ నవల్స్ పబ్లిష్ చేస్తే మాకు ఇబ్బంది, మీకు ఆదాయం తక్కువ. అదే ఏ వారపత్రికలోనూ సీరియల్గా వచ్చాయి పాపులర్ అయితే మీకు మంచి మొత్తం ఇవ్వచ్చు, మాకు 4 రాళ్ళు గిడతాయి.
నిజమేననుకోండి, కానీ సీరియల్ అంటే
ఆగండి ఆగండి, పోనీ ఓ మంచి సలహా ఇస్తాను. సెక్స్ నవల్స్ రాయండి, టైటిల్స్ కావలిస్తే నేను ఇస్తాను. ఆడదాని తృప్తి, మగవాడి శక్తి. అబ్బా ఏ వ్రతి అందులోనే ఉంది. ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయండి.
చిచ్చి, ఆ చెత్త రాయడం నా వల్ల కాదు.
<laughs> భలేవారండి మీరు. ఈ రోజులో సెక్స్కున్న విలువ దేనికి లేదండి. మీ రైటర్స్ కి మార్కెట్ స్టడీ తక్కువ. అసలు పుస్తకాల్లాగా ఎందుకు? ఏ అడ్వర్టైజ్మెంట్ అన్నా చూడండి, ఆఖరికి మగవాడు గడ్డం గీసుకున్న బ్లేడ్ కూడా సెక్సీగా ఉన్నవో అందమైన అమ్మాయి ఫోటో వేసేస్తున్నారు. ఇది వ్యాపారం అండి, వ్యాపారం.
అలాంటి ఆదాయాలు వ్యాపారాలు నాకు వద్దులేండి, నేను వస్తాను.
వెళ్ళిరండి.
ఏమండి, మిమ్మల్ని చూడాలని ఎవరో లేడీస్ వచ్చారు.
వస్తాను.
ఏంటి ఇట్లాగే బయలుదేరారు? డ్రెస్ చేసుకుని స్మార్ట్గా వెళ్ళండి.
మరీ స్మార్ట్గా ఉంటే వాళ్ళు ఏమైనా లవ్ చేస్తారేమో.
మీకు అభయం ఏం అక్కర్లేదు, నేను కనిపెడుతూనే ఉంటాను లేండి, మీరు పదండి. ఏమనుకోకండి, 5 minutes లో వచ్చేస్తారు.
పర్వాలేదండి,
ఏం చేసుకుంటారు? కాఫీయా, కూల్ డ్రింకా?
Thanks. ఏమొద్దండి.
ఏముందా? ఏమొద్దంటే ఎలాగంటే ఏదైనా తీసుకోండి. కాఫీ తీసుకొస్తానా? సింహ, సింహ, చూడు, గెస్ట్లు వచ్చారు, 4 కాఫీలు చేసి పెట్టు.
తాగకుండా కాఫీ తాగడానికి ఇక్కడ వచ్చారా?
ఏదో వచ్చారు, ఏం చేయమంటావు చెప్పు.
కాఫీ ఉండండి, 5 నిమిషాలు, 5 నిమిషాల్లో వేడి అయిపోతుంది.
పొయ్యి అంటించకుండా ఎలా వేడవుతుంది?
పోయి అయ్యో
ఫస్ట్ క్లాస్ లో ఉండాలి కాఫీ.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం, కూర్చోండి. ఏమిటి విశేషం?
మీ మహిళా మండలి సభ్యులం, కార్యకర్తలమండి.
మా శ్రీమతి చెప్పింది.
మీ నాటకాలన్నా మీ నటనన్నా మాకు చాలా ఇష్టం అండి. మా మహిళా మండలి సహాయతం మీరు ఒక నాటకం ప్రదర్శించగలిగితే.
క్షమించండి, నేను ఇప్పుడు నాటకాలు ఆడడం లేదు.
మేమెంతో ఆశతో వచ్చామండి. మాకోసం మీ నిర్ణయాన్ని మార్చుకోగలిగితే.
అది ఇప్పట్లో జరగదనుకుంటాను. ఒకవేళ నా నిర్ణయాన్ని మార్చుకుంటే ముందు అవకాశం మీకే ఇస్తాను.
Thanks అండి.
మంచిది.
ఏమండి, ఏరి వాళ్ళు
వాళ్ళ వచ్చిన పని అయిపోయింది, మాట్లాడని వెళ్ళిపోయారు.
పంపించేశారా?
నేను పంపించలేదు, వాళ్ళే వెళ్ళిపోయారు.
అయ్యో, ఇంకా ఏం మనుషులండి మీరు! ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వకుండా తరిమేశారా? అయ్యో, పైగా నేను కాఫీ తీసుకొస్తాను కూర్చోండి అని చెప్పాను. ఇప్పుడు వాడు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? ఏమనుకోరు.
మిమ్మల్ని గురించి ఏమనుకోరండి. ఇంటి మంచి మర్యాద కాపాడవలసింది ఇల్లాలు. నన్ను గురించి చండాలంగా అనుకుంటారు.
వాటిని పగలగొట్టావు సరే, మళ్ళీ అతగలవా?
నా పరువుని ముక్కలు ముక్కలు చేశారు. దాని అతగలరా?
ఓఎస్, వెరీ ఈజీ, అతగల. ఉండు.
ఉప్పుగా ఉంటుంది. అమ్మగారు తప్పు చేశారు, కాఫీలో చక్కెరకు బదులు ఉప్పు వేశారమ్మా.
చూసావా, నీ పరువు వాడు కూడా కాపాడాడు.
ఎవరు కనిపించలేదే, తాకుండా పోయారా?
నువ్వు ఉప్పేస్తే తాకుండా పాక ఇక్కడ ఉంటారా?
పర్వాలేదులే, బయట పోయి తాగుతారు.
ఏమండి, భోజనానికి రండి. ఏమండి?